కొన్ని ఇంజనీరింగ్ ఉద్యోగాలకు సంబంధించి ఆయన నియామక పత్రాలు అందజేస్తూ ఆయన మాట్లాడినటువంటి మాటలు చూస్తే నిజంగా మాకు నవ్వొచ్చింది. ఎందుకంటే సరిగ్గా 10 నెలల పాలన కాంగ్రెస్ పార్టీది. డిసెంబర్ 7 నాడు వాళ్ళ ప్రభుత్వం ఏర్పడ్డది, ఇవాళ అక్టోబర్ 7. సరిగ్గా 10 నెలల కాంగ్రెస్ పార్టీ పాలనలో ఒక్కటంటే ఒక్క ఉద్యోగానికి నోటిఫికేషన్ ఇవ్వకుండా, పోటీ పరీక్షలు పెట్టకుండా, గతంలో మేము ఇచ్చినటువంటి ఉద్యోగాలకు సంబంధించి నియామక పత్రాలు ఇప్పుడు ఈవెంట్ మేనేజ్మెంట్ లాగా అప్పుడోసారి అప్పుడోసారి ఎల్బీ స్టేడియంలో అక్కడ ఇక్కడ ఈవెంట్ మేనేజ్మెంట్ ప్రోగ్రాంల లాగా పెడుతూ నియామక పత్రాలు అందజేస్తూ ఆ వేదికల మీద పచ్చి అబద్ధాలు revanth reddy మాట్లాడుతున్నాడు. ఏమంటున్నాడు ఆయన? నిన్న ఆయన స్టేట్మెంట్ ఏంది? ఈ 10 నెలల్లో 31,000 పైచిలుకు ఉద్యోగాలు మేము ఇచ్చినామని చెప్పి ఆయన మాట్లాడతాడు. ఇక దాన్ని మించినటువంటి మోసము, అబద్ధము ఇంకోటి లేదు. అబద్ధాలకు బ్రాండ్ అంబాసిడర్గా ఇవాళ revanth reddy మారిపోయిండు. కనీసం ప్రభుత్వాధినేత, ముఖ్యమంత్రి ఒక రాష్ట్రానికి అత్యున్నత స్థాయి హోదాలో కొనసాగుతుండు, ఆ సోయి కూడా లేకుండా, ఆ విచక్షణ కూడా లేకుండా ఇవాళ ఆ ముఖ్యమంత్రి అనేటటువంటి ఆ స్థాయిని దిగజారుస్తున్నాడు. ప్రజలు, అదేవిధంగా విజ్ఞులు, మేధావులు, వివిధ రంగాల నిపుణులు నవ్వుకుంటున్నారు ఆయన మాటల్ని, ఆయన చేస్తున్నటువంటి అబద్ధపు ప్రకటనలు చూసి నవ్వుకుంటున్నారు. ముఖ్యంగా ఆనాడు అసెంబ్లీ ఎన్నికల సందర్భంలో ఆనాడు ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా revanth reddy, అదేవిధంగా ఆనాడు కాంగ్రెస్ లెజిస్లేచర్ పార్టీ నాయకులుగా భట్టి విక్రమార్క గారు 6 గ్యారంటీ కార్డుల మీద సంతకాలు పెట్టి వాళ్ళు ఊరూరా ప్రచారం చేశారు. అదేవిధంగా అభయహస్తం మేనిఫెస్టో ఇందిరమ్మ రాజ్యంలో ప్రజాపాలన పేరిట ఒక 420 హామీలు దాంట్లో ఇచ్చి, 6 గ్యారంటీ కార్డుల్లో ఒక 13 హామీలు సపరేట్ ఇచ్చి సంతకాలు పెట్టి ఊరూరా తిప్పిరు. దాంట్లో ప్రధానమైనది హైదరాబాద్ యూత్ డిక్లరేషన్ పేరిట సరూర్ నగర్లో ఒక బహిరంగ సభ పెట్టి ఆనాడు ప్రియాంక గాంధీ గారిని ఇతర నాయకులను పిలిచి చాలా అట్టహాసంగా హైదరాబాద్ యూత్ డిక్లరేషన్ అని చెప్పి వాళ్ళొక స్టేట్మెంట్ ఆ రోజు తెలంగాణ నిరుద్యోగులకు సంబంధించి విడుదల చేయడం జరిగింది. దీంట్లో ప్రధానంగా వాళ్ళు చెప్పింది ఏంటంటే, మొదటి ఏడాదిలోనే 2 లక్షల ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ, మొదటి ఏడాదిలోనే SC ST BC minority backlog పోస్టుల భర్తీ, ప్రతి ఏడాది జూన్ 2 నాటికి అన్ని శాఖల్లోని ఖాళీలతో జాబ్ క్యాలెండర్ ప్రకటించి సెప్టెంబర్ 17 లోపు నియామకాల పూర్తి, నిరుద్యోగ యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలను కల్పించే వరకు ప్రతి నెల 4,000 రూపాయల నిరుద్యోగ భృతి. అదేవిధంగా దీంట్లో నిరుద్యోగ నిర్మూలన కింద ఒక సెంట్రలైజ్డ్ ఆన్లైన్ రిజిస్ట్రేషన్ పోర్టల్ని ఏర్పాటు చేస్తామన్నారు. ఇక ప్రతి జిల్లాల్లో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లను పెడతామని చెప్పినారు. తెలంగాణలో ప్రైవేట్ కంపెనీల్లో 75% రిజర్వేషన్లు తెలంగాణ యువతకు కల్పిస్తామని చెప్పారు. యూత్ కమిషన్ ఏర్పాటు చేసి యువతకు 10 లక్షల రూపాయల వరకు వడ్డీ లేని రుణాన్ని ఇస్తామని చెప్పినారు. ఇట్లా ఇంకా అనేక రకాలైనటువంటి విషయాలు ఈ హైదరాబాద్ యూత్ డిక్లరేషన్లు చెప్పినారు. అదేవిధంగా 18 సంవత్సరాలు నిండినటువంటి ప్రతి యువతికి ఎలక్ట్రిక్ స్కూటర్లు అందజేస్తామని చెప్పినారు. చాలా విషయాలు చెప్పినారు. కానీ ఈ 10 నెలల్లో వాళ్ళు ఒక్కటంటే ఒక్క నోటిఫికేషన్ ఇవ్వలేరు. ఒక్కటంటే ఒక నోటిఫికేషన్ ఇవ్వకుండా మొన్న కొంత టీచర్ల ఉద్యోగాలకు సంబంధించి మేము గతంలో 6,000 పైచిలకు పోస్టులతో నోటిఫికేషన్ ఇస్తే దానికి ఇంకొక 5,000 పోస్టులు యాడ్ చేసి ఒక నోటిఫికేషన్ ఇచ్చారు. ఆ పరీక్ష ఏదో మొన్న పెట్టారు. త్వరలో దానికి టీచర్ల నియామకాలకు సంబంధించి పత్రాలు ఇవ్వబోతున్నారు. అది కూడా మేము ఇచ్చిన నోటిఫికేషన్ను రివైజ్ చేస్తూ దానికి కొన్ని అడిషనల్గా పోస్టులను యాడ్ చేసి ఇచ్చిన నోటిఫికేషన్ పెట్టిన పరీక్ష తప్ప అది కొత్తదేం కాదు. ఇక మొన్న అసెంబ్లీలో భట్టి విక్రమార్క గారు తెలంగాణ జాబ్ క్యాలెండర్ 2024-25 అని చెప్పి వారు ఒకటి ప్రవేశపెట్టారు. సో దీంట్లో వాళ్ళు చెప్పింది ఏంటంటే గ్రూప్ 1 మెయిన్స్ అక్టోబర్ 2024 నుంచి మొదలుపెట్టి ఈ పోటీ పరీక్షలన్నీ కూడా గ్రూప్ 3 సర్వీసెస్ నవంబర్ 2024, అదేవిధంగా lab technician grade 2, nursing officer, staff nurse, pharmacist, grade 2 pharmacist, AYUSH డిపార్ట్మెంట్లో ఇవన్నీ కూడా నవంబర్ 24లో ఎగ్జామ్స్ పెడతామని చెప్పి 2024లో పెడతామని చెప్పినాం. గ్రూప్ 2కు సంబంధించి కూడా డిసెంబర్ 2024లో పరీక్షలు పెడతామని, అదేవిధంగా ఇంజనీరింగ్ అండ్ అదర్ పోస్ట్ ట్రాన్స్కోలో, ఎన్పిడిసిఎల్లో, ఎస్పీడిసిఎల్లో ఇది జనవరి 2025లో పెడతామని, గెజిటెడ్ కేటగిరీకి సంబంధించినటువంటి ఇంజనీరింగ్ సర్వీసులకు సంబంధించి జనవరి 2025లో ఉద్యోగాలు భర్తీ చేపడతామని. అంటే వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వము అసెంబ్లీలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు himself he made a statement that October 2024 నుంచి మేము ఉద్యోగాల భర్తీ ప్రక్రియ ప్రారంభిస్తామని చెప్పి వారు ఫ్లోర్ ఆఫ్ the house అసెంబ్లీలో స్పష్టంగా చెప్పడం జరిగింది. మరి 2024 అక్టోబర్ నుంచి పరీక్షలు నిర్వహించుకుంటూ మేము ముందుకు పోతామని చెప్పి వాళ్ళు విడుదల చేసినటువంటి జాబ్ క్యాలెండర్ అట్లుంటే, అంతకుముందు వాళ్ళు ఏం చెప్పారు ఎన్నికల సందర్భంలో? గ్రూప్ 1కు సంబంధించినటువంటి నియామకాలు ఫిబ్రవరి 1వ తారీఖు 2024 నాడు మేము నిర్వహిస్తామని చెప్పినారు. ఇది ఎప్పుడు? ఎన్నికలకు ముందు. అప్పుడు నిరుద్యోగుల ఓట్లు కావాలి కాబట్టి ఈ మాట చెప్పినారు. గ్రూప్ 2 నియామకాలు ఏప్రిల్ 1వ తేదీ ఫేజ్ 1, అదేవిధంగా డిసెంబర్ 15వ తేదీ ఫేజ్ 2 2024 గ్రూప్ 2 నియామకాలు. అదేవిధంగా గ్రూప్ 3 నియామకాలు జూన్ 1వ తేదీ 2024 ఫేజ్ 1, ఫేజ్ 2 డిసెంబర్ 1వ తేదీ 2024 గ్రూప్ 3 నియామకాలు. గ్రూప్ 4 నియామకాలేమో జూన్ 1వ తేదీ ఫేజ్ 1 2024 సంవత్సరం, ఫేజ్ 2 డిసెంబర్ 1వ తేదీ 2024 సంవత్సరం గ్రూప్ 4 నియామకాలు అని చెప్పి ఆనాడు జాబ్ క్యాలెండర్ 2 లక్షల ఉద్యోగాలు 12 నెలల వ్యవధిలో మేము వచ్చిన మొదటి సంవత్సరంలోనే ఇస్తామని చెప్పి ఆనాడు నిరుద్యోగులను నమ్మబలికి స్పష్టంగా అభయహస్తం మేనిఫెస్టోలో కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్పినటువంటి మాటలు. దాంట్లో అదేవిధంగా ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లు, అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లు, R&B department, Panchayati Raj department, irrigation department, RWS department, health and public health department, municipal administration department, major engineering డిపార్ట్మెంట్లకు సంబంధించి ఇది మే నెల 1వ తేదీ 2024 నాడు మేము పోటీ పరీక్షలు నిర్వహిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఇట్లా అగ్రికల్చర్, హార్టికల్చర్ డిపార్ట్మెంట్కి సంబంధించిన అధికారుల నియామకాలకు సంబంధించిన పోటీ పరీక్షలు కూడా మే 1వ తారీఖు 2024 సంవత్సరంలో నిర్వహిస్తామని ఇట్లా చెప్పడం జరిగింది. అంటే ఓవరాల్గా ఏంటంటే ఆనాడు నిరుద్యోగుల ఓట్ల కోసం, నిరుద్యోగుల తల్లిదండ్రుల ఓట్ల కోసం అభయహస్తం మేనిఫెస్టో కింద, అదేవిధంగా హైదరాబాద్ యూత్ డిక్లరేషన్ పేరిట ఆనాడు సంవత్సరంలోనే 2 లక్షల ఉద్యోగాలు ఇస్తాం, ఇగో ఇది మా జాబ్ క్యాలెండరు, గీగీ నెలలో గీగీ ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పి ఆనాడు ఓట్ల కోసం నిరుద్యోగులను అదేవిధంగా వాళ్ళ తల్లిదండ్రులను నమ్మించి అధికారంలోకి వచ్చిన తర్వాత అసెంబ్లీ వేదికగానేమో ఈ అక్టోబర్ 2024 నుంచి పరీక్షల నిర్వహణ మొదలు పెడతామని చెప్పి ఒక దిక్కు చెప్తూ, ఇంకో దిక్కు revanth reddy గారు గతంలో మేము ఇచ్చిన ఉద్యోగాలు, గతంలో మేము నిర్వహించిన పోటీ పరీక్షలు, మేము నిర్వహించినటువంటి ఇంటర్వ్యూలు, మేము ఇచ్చినటువంటి ఉద్యోగాలకు సంబంధించి ఇప్పుడు నియామక పత్రాలు నెలకొక ఈవెంట్ పెట్టి ఇప్పుడు నియామక పత్రాలు విడుదల చేస్తూ ఈ 10 నెలల్లో మేము 31,000 ఉద్యోగాలు ఇచ్చినామని చెప్పి పచ్చి అబద్ధాలు ఇవాళ ముఖ్యమంత్రి revanth reddy మాట్లాడుతూ ఉన్నాడు. ఇక మాట్లాడితే కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి కానీ మంత్రులు కానీ ఏమంటారు, అసలు కేసీఆర్ ఏం చేసిండు ఉద్యోగాల విషయంలో అని. ఇంత దుర్మార్గం అంటే, ఇంత సిగ్గుచేటైన ముచ్చటంటే, ప్రభుత్వ రంగంలో ఆనాడు మేము చెప్పింది మేము అధికారంలోకి వస్తే 1,00,000 ఉద్యోగాలు భర్తీ చేస్తామని ప్రాక్టికల్గా చెప్పినాం. మేము మీలాగా గాల్లో మేడలు కట్టలే, ఆనాడు నిరుద్యోగుల ఓట్ల కోసం మేము అబద్ధపు హామీలు ఇవ్వలే. మేము 1,00,000 ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పినటువంటి వాళ్ళం దాదాపు ప్రభుత్వ రంగము అదేవిధంగా ప్రభుత్వం కలుపుకొని 1,60,000 పైచీలకు ఉద్యోగాలను మేము భర్తీ చేయడం జరిగింది మా హయాంలో. అదేవిధంగా ఒక సుమారు 43,000 ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఉద్యోగాల రిక్రూట్మెంట్ ప్రాసెస్ అదంతా కూడా పోటీ పరీక్షల నిర్వహణ, ఇంటర్వ్యూల నిర్వహణ తదితర కొంత ప్రాసెస్లో కొన్ని కోర్టు కేసుల వల్ల జాప్యం అవుతూ అది ప్రాసెస్లో సుమారు 43,000 ఉద్యోగాల రిక్రూట్మెంటు ఉండే. ఇక ప్రైవేట్ రంగంలోనైతే టీఎస్ ఐపాస్ లాంటి సింగిల్ విండో ఇండస్ట్రియల్ పాలసీ ద్వారా దాదాపు 24,000 ప్రైవేట్ పరిశ్రమలకు తెలంగాణలో అనుమతులు ఇస్తే 4 లక్షల కోట్లకు పైచిలుకు పెట్టుబడులు తెలంగాణ రాష్ట్రంలో వస్తే దాంట్లో 24 లక్షల పైచిలుకు ఉద్యోగాలు, ఉపాధి అవకాశాలు తెలంగాణ రాష్ట్రంలో ప్రైవేట్ రంగంలో కూడా మా ప్రభుత్వ హయాంలో చేపట్టడం జరిగింది. సో నేను ఇందాక చెప్పినట్టుగా ఆనాడు మా ప్రభుత్వ హయాంలో మేము 1,00,000 ఉద్యోగాలే భర్తీ చేస్తామని చెప్పి 2,32,308 ఉద్యోగాలకు సంబంధించి ఆనాడు మేము ఫైనాన్స్ డిపార్ట్మెంట్ ఆర్థిక శాఖ నుంచి క్లియరెన్స్ ఇవ్వడం జరిగింది. దీంట్లో దాదాపు 1,60,083 ఉద్యోగాలు భర్తీ చేసినాం. అదేవిధంగా సుమారు 43,000 పైచిలుకు ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ ప్రక్రియ ప్రాసెస్లో ఉంది. అంతేకాకుండా దాదాపు వివిధ శాఖలు చూసుకున్నట్టయితే 2014 నుంచి 2023 మధ్యలో మేము జారీ చేసిన నోటిఫికేషన్లు 2,02,735 ఉద్యోగాల భర్తీకి సంబంధించి మా ప్రభుత్వం నోటిఫికేషన్లు ఇవ్వడం జరిగింది. దాంట్లో పోలీస్ డిపార్ట్మెంట్ పరిధిలో మేము భర్తీ చేసిన ఉద్యోగాలు 31,972. Telangana state public service commission ఆధ్వర్యంలో మేము భర్తీ చేసిన ఉద్యోగాలు 30,594. విద్యుత్ శాఖలో కాంట్రాక్ట్ ఉద్యోగుల క్రమబద్ధీకరణ ద్వారా ఉద్యోగాలు పొందిన వాళ్ళు 31,972 మంది. సింగరేణి కాలరీస్లో సుమారు 12,500 పైచిలుకు మందికి ఆనాడు ఆ భర్తీ ప్రక్రియలో భాగంగా ఉద్యోగాలు వచ్చినాయి. వారసత్వ ఉద్యోగాలు తిరిగి తీసుకొని రావడం వల్ల ఈ 12,500 ఉద్యోగాలు వచ్చినాయి. ఇవి కాక ఇంకొక 5,000 ఉద్యోగాలు కూడా సింగరేణిలో మేము భర్తీ చేసినాం. జూనియర్ పంచాయత్ సెక్రటరీలు 9,355, జెన్కోలో, ట్రాన్స్కోలో, అదేవిధంగా ఎన్పిడిసిఎల్లో, ఎస్పీడిసిఎల్లో 6,648 ఉద్యోగాలు, ఆర్టీసీలో 4,768 ఉద్యోగాలు, గురుకులాల్లో 3,623 ఉద్యోగాలు, డీసీసీబీల్లో 1,571 ఉద్యోగాలు, టీఎస్ జెన్కోలో అదనంగా 856 ఉద్యోగాలు, హైదరాబాద్ జలమండలిలో 807 ఉద్యోగాలు. ఇట్లా రకరకాల డిపార్ట్మెంట్ల పరిధిలో ఉద్యోగాల భర్తీ ప్రక్రియ ఈ రకంగా మేము తీసుకొని ముందుకు సాగినాం. మళ్ళొక్కసారి నేను చెప్తా ఉన్నా, 2,32,308 ఉద్యోగాలకు సంబంధించి ఆర్థిక శాఖ క్లియరెన్స్ ఇచ్చింది. 2,02,735 ఉద్యోగాలకు సంబంధించి 2014, 2023 మధ్యలో నోటిఫికేషన్లు జారీ చేయడం జరిగింది. దాంట్లో 1,60,083 ఉద్యోగాలు భర్తీ చేయడం జరిగింది. ఇంకొక 42,000 పైచిలుకు ఉద్యోగాలు వివిధ దశల్లో భర్తీ ప్రాసెస్లు ఉన్నాయి. దాంట్లో భాగంగానే మేము నిర్వహించినటువంటి పోటీ పరీక్షల్లో ఉత్తీర్ణులై నియామక పత్రాలు అందుకోవాల్సినటువంటి వాళ్ళు ఇవాళ మేము అధికారంలో లేము, వీళ్ళు అధికారంలోకి వచ్చారు కాబట్టి వీళ్ళ హయాంలో ఇప్పుడు ఒక 31,000 పైచిలుకు మందికి నియామక పత్రాలు ఈ ప్రభుత్వం ఇవ్వవలసిన పరిస్థితి వచ్చింది, వాళ్ళు ఇస్తున్నారు. ఇక దాన్ని కూడా వాళ్ళ ఖాతాలో వేసుకొని revanth reddy ఏం చెప్తా ఉన్నాడు, 10 నెలల్లోనే మేము 31,000 పైచిలుకు ఉద్యోగాలు భర్తీ చేసినామని చెప్పడం అంటే ఇక ఇంతకన్నా దుర్మార్గం ఇంకోటి లేదు. వేదాలు వల్లించే దయ్యాలు కూడా ముఖ్యమంత్రి మాటలు విని సిగ్గుపడతాయి. ఒక నోటిఫికేషన్ ఇవ్వకుండా, ఒక పోటీ పరీక్ష పెట్టకుండా, ఒక ఇంటర్వ్యూ కండక్ట్ చేయకుండా వీళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్లో, నర్సింగ్ డిపార్ట్మెంట్లో, గురుకులాల్లో, వివిధ ఇంజనీరింగ్ శాఖల్లో, అదేవిధంగా ఎల్లుండి ఇవ్వబోతున్నటువంటి టీచర్ ఉద్యోగాల్లో మీరు ఎట్లా నియామక పత్రాలు ఇస్తారు? ఒక టీచర్ ఉద్యోగాలకు సంబంధించే 6,000 పైచిలకు ఉద్యోగాలకు మేము నోటిఫికేషన్ ఇచ్చినాం. దాన్ని రివైజ్ చేస్తూ వాళ్ళకు 5,000 యాడ్ చేసి 11,000 పైచిలకు ఉద్యోగాలకు నోటిఫికేషన్ మాత్రమే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది. ఇది ఒక్కటే టెస్ట్ మాత్రం వాళ్ళు పెట్టారు. మిగతా ఏం కూడా వాళ్ళు పెట్టింది లేదు, చేసింది లేదు. మిగతా ఉద్యోగాలన్నీ కూడా మా హయాంలో మేము ఇచ్చినాయి. సో నేను తెలంగాణ ప్రజలకు, తెలంగాణ నిరుద్యోగులకు నేను ఒక విజ్ఞప్తి చేయదలుచుకున్నాను. ఇవాళ revanth reddy ప్రభుత్వం, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ ప్రభుత్వం యొక్క ప్రాధాన్యతలు, ఈ ప్రభుత్వం యొక్క ప్రాధాన్యాలు మర్చిపోయి పనిచేస్తూ ఉన్నారు, ప్రవర్తిస్తూ ఉన్నారు. వాళ్ళు చెప్పింది ఏంది, ఎన్నికల మేనిఫెస్టోలో 2 లక్షల ఉద్యోగాలు మొదటి సంవత్సరంలోనే భర్తీ చేస్తామన్నారు, అటకెక్కిచ్చారు. 6 గ్యారంటీలు అన్నారు, 6 గ్యారంటీల్లో 13 హామీలు అన్నారు, అవిటిని కూడా అటకెక్కిచ్చారు. మొన్నటిదాకా ముఖ్యమంత్రి, నేను అబద్ధాలకు బ్రాండ్ అంబాసిడర్ revanth reddy అని నేను ఎందుకంటున్నా, మొన్నటిదాకా ముఖ్యమంత్రి ఏం మాట మాట్లాడిండు, 2 లక్షల రుణమాఫీ అయిపోయింది, అందరు పటాకులు కొట్టుర్రి, స్వీట్లు వంచుర్రి, ఇక పాలాభిషేకాలు చేయుర్రి అని ఈయన ఫోటోలు కూడా పంపించుకున్నాడు ఊర్ల పొంటి. పాలాభిషేకాలు అయిపోయినాయి, పటాకులు కొట్టుడు అయిపోయినాయి, కాంగ్రెస్ కార్యకర్తలై స్వీట్లు తినుడు అయిపోయినాయి, మిగతా దావతులన్నీ అయిపోయినాయి. ఏం చెప్పిండు, అయిపోయింది 2 లక్షల రుణమాఫీ అయిపోయింది అయిపోయింది అయిపోయిందని ముఖ్యమంత్రి అన్నాడు. మొన్న ప్రధానమంత్రి మహారాష్ట్రలో ప్రచారంలో, ఎన్నికల ప్రచార సభలో ఒక దాంట్లో మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి అక్కడ రైతుల రుణాలు మాఫీ చేస్తా అని చెప్పింది, తెలంగాణలో చెయ్యలేదు అని చెప్పి ప్రధానమంత్రి మాట్లాడంగానే నిన్న ప్రధానమంత్రికి ఉత్తరం రాసిండు. ఎవరు? ముఖ్యమంత్రి revanth reddy. దాంట్లో ఏం చెప్తాడు ఆయన, 17,000 పైచిలకు కోట్లు మాత్రమే రైతుల రుణాలు మాఫీ చేసినామని చెప్తాడు. అసలు స్టేట్ లెవెల్ బ్యాంకర్స్ కమిటీ చెప్పింది ఏంది? First deputy CM finance minister Bhatti Vikramarka గారు మీటింగ్ పెడితే 49,500 కోట్ల రుణాలు ఉన్నాయి రైతులే ఈ రాష్ట్రంలో అని చెప్పింది. దాన్ని వీళ్ళు ఏం చేసారు, క్యాబినెట్కి వచ్చేసరికి 33,000 కోట్ల 33,000 కోట్లు మాత్రమే రైతుల రుణాలు అని చెప్పి క్యాబినెట్ కాడికి వచ్చేసరికి చేసి, మళ్ళీ దానికెళ్ళి ఇంకా కిందికి తగ్గించి కొంత మాత్రమే ఉందని చెప్పి 29,000 కోట్లు, మళ్ళీ దాని తర్వాత 22,000 కోట్లను తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ వచ్చి కేవలం ఇవాళ 17,000 కోట్ల మాత్రమే రైతు రుణాలు మాఫీ చేసి మొత్తం రైతులకు రుణాలు మాఫీ చేసినామని అబద్ధం ఆడుతున్నాడు.
ఈయన అబద్ధాలకు బ్రాండ్ అంబాసిడర్ అని మేము ఊరికే అంటే ఇవాళనే ఈనాడు పత్రికలో ఒక స్టేట్మెంట్ వచ్చింది. గృహజ్యోతికి సంబంధించి లబ్ధిదారులు, గృహజ్యోతికి సంబంధించినటువంటి లబ్ధిదారులు 1,08,00,000 మంది తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ లెక్కల ప్రకారం ఉన్నారు. కానీ వీళ్ళు గృహజ్యోతి పథకంలో భాగంగా ఎంతమంది లబ్ధిదారులను ఐడెంటిఫై చేసారంటే తెలుసా? కేవలం 50 లక్షల మందిని ఐడెంటిఫై చేశారు. అంటే అన్నిట్లలో కోతలు వాతలు. మీదికి చూడనేమో ఆర్భాటపు ప్రకటనలు, గృహజ్యోతి అయిపోయిందని పేపర్లలో యాడ్లు ఇచ్చేసిరు, హోర్డింగ్లు ఎక్కేసినాయి. రైతు రుణమాఫీ అయిపోయిందని పేపర్లలో యాడ్లు ఇచ్చేసిరు, హోర్డింగ్లు ఎక్కేసినాయి. 2 లక్షల ఉద్యోగాలు మొత్తం ఇచ్చేస్తున్నాం, ఇక జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసినాం, అయిపోయి ఇక తెల్లారే అందరికి ఉద్యోగాలు వచ్చేసినాయి, వస్తున్నాయని చెప్పి హోర్డింగ్లు వచ్చినాయి, పేపర్ స్టేట్మెంట్లు, యాడ్లు గీడ్లు అన్నీ వచ్చేసినాయి, వీళ్ళు ఇచ్చేసారు. కానీ క్షేత్రస్థాయిలో చూస్తే మాత్రం ఒక్కటంటే ఒక్క హామీ, ఒక్కటంటే ఒక్క పని వీళ్ళు నిలబెట్టుకున్నది లేదు, చేసింది లేదు. ఇక వీళ్ళ పరిస్థితి ఎట్లున్నదంటే నేను ఇందాకే చెప్పినట్టుగా డిసెంబర్ 7వ తారీఖు నాడు వీళ్ళు అధికారంలోకి వస్తే ఇవాళ అక్టోబర్ 7వ తారీఖు, 10 నెలలు గడుస్తూ ఉంది. వీళ్ళదంతా కూడా ఒక ఇంగ్లీష్ ప్రోవర్బ్ ఉంటుంది, దాని ప్రకారం చెప్తే వీళ్ళంతా ఎట్లుందంటే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మిస్ప్లేస్డ్ ప్రయారిటీస్, డిస్ప్లేస్డ్ డెవలప్మెంట్. వీళ్ళ ప్రయారిటీస్ అన్నీ మిస్ప్లేస్ అయిపోయినాయి. ఇక డిస్ప్లేస్డ్ డెవలప్మెంట్ అనేది కూడా ఏం లేదు. ఇక తాపకొక్కసారి ఈ 6 గ్యారంటీల మీద, వీళ్ళు ఇచ్చినటువంటి హామీల మీద, వీళ్ళ అభయహస్తం మేనిఫెస్టో మీద ప్రధాన ప్రతిపక్షంగా బీఆర్ఎస్ నిలదీస్తే ఒకసారి హైడ్రా వస్తుంది, బుల్డోజర్లు వస్తాయి తెలంగాణలో. మళ్ళీ ఇంకో అంశం మీద నిలదీయంగానే మూసీ రివర్ ఫ్రంట్ వస్తుంది. మళ్ళీ ఇంకో అంశం మీద నిలదీయంగానే ఒక మంత్రి వస్తుంది, ఏదోటి బూతులు మాట్లాడుతుంది. మళ్ళీ ఇంకో అంశం మీద నిలదీయంగానే ఇంకో అటెన్షన్ డైవర్షన్ టాక్టిక్ వస్తుంది. అంటే మొత్తంగా అటెన్షన్ డైవర్ట్ చేసేటటువంటి కార్యక్రమాలే తప్ప, హామీలన్నింటినీ తుంగలో దొక్కే కార్యక్రమాలే తప్ప చిత్తశుద్ధితోని ఏ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిర్రో దాన్ని నిలబెట్టుకునేటటువంటి ప్రయత్నం ఈ revanth reddy ప్రభుత్వం చేస్తలేదు. అన్ని రంగాల్లో పూర్తిగా revanth reddy ప్రభుత్వం విఫలమైంది. ముఖ్యంగా ఈ ప్రభుత్వం రావాలని ఏ నిరుద్యోగులైతే కాలికి బలపం కట్టుకుని తిరిగినరో ఆ నిరుద్యోగుల నోట్లు ఇవాళ మట్టి కొట్టింది. మొన్నటికి మొన్న మనం చూసినాం, గ్రూప్ 1 పరీక్ష 1:100 విలువండి అని చెప్పి నిరుద్యోగులు అశోక్ నగర్లో, దిల్సుఖ్ నగర్లో ఆందోళనలు చేస్తే పోలీసులతో వాళ్ళని కొట్టించారు, కేసులు పెట్టించిర్రు, బెదిరించిర్రు. ఎవరైతే కోచింగ్ తీసుకుంటున్నారో కోచింగ్ ఇన్స్టిట్యూట్స్లో ఆ పిల్లలకు ఫోన్లు చేసి, ఆ మేనేజ్మెంట్లకు ఫోన్లు చేసి ఆ పిల్లల్ని బెదిరించినటువంటి సంఘటనలు చూసినాం. సో వీళ్ళ నోటిఫికేషన్లు లేవు, ఉద్యోగాల భర్తీ లేదు, నిరుద్యోగ భృతి లేదు, ఇచ్చిన హామీలన్నీ మర్చిపోయారు. revanth reddy మాత్రం మూటలు సదురుకునుడు మీద, ఢిల్లీకి కొన్ని మూటలు పంపుడు మీద, మాయ మాటలు చెప్పే దాంట్లో ఇవాళ బిజీగా ఉన్నాడు. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం అంతా కూడా ముఖ్యమంత్రి నుంచి మొదలుకొని మంత్రుల వరకు ఎవ్వరు కూడా వాళ్ళు ఇచ్చినటువంటి ఈ అభయహస్తం మేనిఫెస్టో మీద ఎవరికి కూడా శ్రద్ధ లేదు.
ఈ అభయహస్తం మేనిఫెస్టో అనేది ఇక తెలంగాణ ప్రజల పాలిట భస్మాసుర హస్తం అయిపోయింది. ఏ మేనిఫెస్టో నమ్మి తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓట్లేసిర్రో ఈ మేనిఫెస్టో అనేది ఇవాళ అభయహస్తం కాదు, ఇది భస్మాసుర హస్తం అన్నట్టు అయిపోయింది. వాళ్ళందరినీ వంచిస్తూ ఉన్నారు, చివరికి మా నిరుద్యోగులను కూడా వంచిస్తూ ఉన్నారు. అందుకే నేను నిరుద్యోగుల పక్షాన ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం. మీరు ఏవైతే మాటలు చెప్పిరో సంవత్సరం లోపల 2 లక్షల ఉద్యోగాలని, వాటిని నిలబెట్టుకునే ప్రయత్నం చేయండి. ఏదైతే మీరు నిరుద్యోగ భృతి ఇస్తానారో దాన్ని నిలబెట్టుకునే ప్రయత్నం చేయండి. లేకపోయినట్టయితే తెలంగాణ నిరుద్యోగుల పక్షాన డెఫినెట్గా బీఆర్ఎస్ పార్టీ విద్యార్థి విభాగం, యువజన విభాగం రాబోయే రోజుల్లో ఖచ్చితంగా క్షేత్రస్థాయిలో ఆందోళన కార్యక్రమాలకు శ్రీకారం చుడతాం. ఎందుకంటే ఇంకొక 2 నెలలు చూస్తాం మేము, ఇంకొక 2 నెలలు అయితే మీరు ఇచ్చినటువంటి సంవత్సరం గడువు అయిపోతుంది. మరి సంవత్సరంలో మీరు 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామన్నారు కదా, మీరు చేయనప్పుడు డెఫినెట్గా ఈ బీఆర్ఎస్ పార్టీ విద్యార్థి విభాగం, యువజన విభాగం పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలకు శ్రీకారం చుడతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ తెలంగాణ నిరుద్యోగులను కూడా నేను కోరుతా ఉన్నా, ఈ నయా మోసగాడు, అబద్ధాలకు బ్రాండ్ అంబాసిడర్ అయినటువంటి revanth reddy ఇప్పటికే మీ నోట్లో మట్టి కొట్టిండు. ఇప్పటికైనా మీరు మేల్కోండి, ఇప్పటికైనా వాస్తవ పరిస్థితులు గ్రహించండి. ఎక్కడికక్కడ నిరుద్యోగులను వంచించే కార్యక్రమమే వీళ్ళు చేస్తూ ఉన్నారు. ఒక మంత్రిని అపాయింట్మెంట్ ఇస్తుండా మీకు? ముఖ్యమంత్రి కలుస్తుండా? అంతకుముందు ఎన్నికలకు ముందేమో మొత్తం మీ అశోక్ నగర్ చుట్టూ తిరిగిర్రు, యూనివర్సిటీల చుట్టూ తిరిగిర్రు, దిల్సుఖ్ నగర్ కోచింగ్ సెంటర్ల చుట్టూ తిరిగిర్రు. ఎక్కడికి పోయినా నిరుద్యోగులను ముంగట పెట్టి బస్సు యాత్రలు చేపించి, అది చేపించి, ఇది చేపించి అనేక రకాలుగా మిమ్మల్ని మభ్యపెట్టిర్రు, మాయ చేసిర్రు. మరి వాళ్ళు ఏంది పరిస్థితి? ఎటువైన ఉద్యోగాలు, ఏమైనా ఉద్యోగాలు? మేము ఇచ్చినటువంటి 2,32,308 ఉద్యోగాల ఆర్థిక శాఖ క్లియరెన్స్కు సంబంధించి ఆ ఉద్యోగాలే భర్తీ చేసే పరిస్థితుల్లో ఇవాళ వీళ్ళు లేరు. ఇవాళ వీళ్ళంతా కూడా revanth reddyకి ముఖ్యమంత్రి ఉద్యోగం వచ్చింది, చాలామందికి మంత్రులకు మంత్రుల ఉద్యోగాలు వచ్చినాయి, చాలామంది కాంగ్రెస్ పార్టీలకు ఎమ్మెల్యేల ఉద్యోగాలు వచ్చినాయి. వాళ్ళకు ఉద్యోగాలు వచ్చినాయి కాబట్టి వాళ్ళు మంచిగా ఏసీ కార్లలో తిరుగుతూ, ఏసీ రూమ్లలో గులుకుతూ మేము కట్టిన మంచి బ్రహ్మాండమైనటువంటి సచివాలయంలో సేద తీరుతున్నారు తప్ప తెలంగాణ నిరుద్యోగుల గురించి ఆలోచిస్తలేరు, వాళ్ళ గురించి ఒక్క నిమిషమైనా ఆలోచన చేస్తలేరు. కాబట్టి తెలంగాణ నిరుద్యోగులారా, తెలంగాణ యువకులారా, మేల్కొందాం, ఈ ప్రభుత్వంపై తిరగబడదాం, మరో పోరాటానికి సిద్ధమవుదాం. ఖచ్చితంగా revanth reddy కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పినట్టుగా అన్నీ నెరవేర్చేదాకా మనం మరో పోరాటానికి సిద్ధమై ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొద్దాం. ఈ ముఖ్యమంత్రి చెప్పే మాయ మాటలు, మోసపు మాటలు వినకండి. ఇప్పటిదాకా ఇచ్చినటువంటి నియామక పత్రాలన్నీ, మొన్న ఇచ్చిన పోలీస్ శాఖ కానీ, నర్సింగ్ శాఖ కానీ, నిన్న ఇచ్చిన ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ కానీ, ఎల్లుండి ఇవ్వబోతున్న టీచర్ ఉద్యోగాల నియామక పత్రాలు కానీ, ఇవన్నీ కూడా కేసీఆర్ గారి ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్లే, కేసీఆర్ గారి ప్రభుత్వం ఇచ్చిన ఆర్థిక శాఖ ద్వారా వచ్చిన క్లియరెన్స్లే, కేసీఆర్ గారి ప్రభుత్వం పెట్టిన పోటీ పరీక్షల నిర్వహణనే. మేం నిర్వహించిన ఇంటర్వ్యూలే. కానీ వీళ్ళ ప్రభుత్వం వచ్చి ఆ నియామక పత్రాలు ఇస్తూ వీళ్ళు చేస్తున్నామంటున్నారు. ఈ 31,000 పైచిలకు ఉద్యోగాలు మైనస్ చేయాలి, 2 లక్షల పైచిలకు ఉద్యోగాల జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయాలి. గతంలో మేము ఇచ్చినటువంటి 2,32,308 ఉద్యోగాల భర్తీకి సంబంధించిన ఆర్థిక శాఖ క్లియరెన్స్, ఈ 2,32,000 ఉద్యోగాలను పక్కకు పెట్టి ఇంకొక 2 లక్షల ఉద్యోగాల భర్తీకి సంబంధించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం revanth reddy, భట్టి విక్రమార్క వీళ్ళు ఫైనాన్స్ క్లియరెన్స్ ఫస్ట్ ఇవ్వాలి. 2 లక్షల ఉద్యోగాలకు సంబంధించిన ఆర్థిక శాఖ క్లియరెన్స్ ఇవ్వాలి. కేసీఆర్ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆర్థిక శాఖ క్లియరెన్స్ ఆ ఉద్యోగాలను భర్తీ చేసుకుంటా వీళ్ళు 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పినటువంటి దాని ఖాతాలో కేసీఆర్ ఉద్యోగాలను వేయొద్దు. ఇవాళ నేను నిరుద్యోగులను కూడా కోరుతున్నా, మీరు కూడా ఆలోచన చేయండి, మాట్లాడండి. వాట్సాప్లలో, ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో, ట్విట్టర్లో మీరు కూడా ముందుకొచ్చి పెట్టండి. కేసీఆర్ ప్రభుత్వం ఇచ్చిన 2,32,308 ఉద్యోగాల ఆర్థిక శాఖ క్లియరెన్స్ అది సపరేటు, అది సపరేటు. ఎన్నికల సందర్భంలోనే కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ చెప్పారు. అవి కాక 2 లక్షల ఉద్యోగాల భర్తీకి సంబంధించి జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తామన్నారు. కాబట్టి ఇప్పుడు ఈ 2,32,308 ఉద్యోగాలకు సంబంధించి కేసీఆర్ ప్రభుత్వం ఇచ్చిన ఆర్థిక శాఖ క్లియరెన్స్ ఈ ఉద్యోగాలు కాకుండా revanth reddy ముఖ్యమంత్రి అయినాక, భట్టి విక్రమార్క డిప్యూటీ సీఎం ఆర్థిక శాఖ మంత్రి అయినాక వాళ్ళు స్వయంగా 2 లక్షల ఉద్యోగాలకు తెలంగాణ నిరుద్యోగుల కోసం క్లియరెన్స్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఆ ఉద్యోగాల భర్తీ ప్రక్రియ మాత్రమే కాంగ్రెస్ ప్రభుత్వం నిర్వహించబోయే ఉద్యోగాల భర్తీ తప్ప ఈ 2,32,000 ఉద్యోగాలు వాళ్ళ ఖాతాలో వేసుకుంటామంటే అది తెలంగాణ నిరుద్యోగులను ముంచినట్టే, మోసం చేసినట్టే, వంచినట్టే అనే విషయాన్ని నేను గుర్తు చేస్తూ ఉన్నా. మీరు జాగ్రత్త పడండి, మీరు మేల్కోండి. revanth reddy మాయలో, కాంగ్రెస్ మాయలో మనం పడొద్దు. ఉన్నాయి ఉద్యోగాలు, లేవని కాదు. మేమే 10 ఏళ్లలో 2,32,000 ఉద్యోగాలకు క్లియరెన్స్ ఇస్తే మరి revanth reddy ఇంద్రుడు చంద్రుడు గొప్పోడు కదా, ఆకాశం భూమిని ఒకటి చేసేటోడు కదా, మరి ఆయన కూడా 2 లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు కదా, జాబ్ క్యాలెండర్ అన్నాడు కదా. ఆ జాబ్ క్యాలెండర్ 2 లక్షల ఉద్యోగాలకు సంబంధించి ఇమీడియట్గా ఆర్థిక శాఖ క్లియరెన్స్ ఇవ్వాలి. కేసీఆర్ ఉద్యోగాలను కాంగ్రెస్ ఉద్యోగాలుగా చెప్పుకునే అర్హత వీళ్ళకి లేదు. అవి కాకనే 2 లక్షల ఉద్యోగాలను మాట్లాడి రానాడు వాళ్ళు. కాబట్టి దీని మీద తెలంగాణ నిరుద్యోగులు దృష్టి పెట్టాలి. కేసీఆర్ ప్రభుత్వం కాకుండా వాళ్ళు ఇచ్చినవి కాకుండా మేము 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు. ఈ విషయాన్ని తెలంగాణ నిరుద్యోగులు యువకులు గమనించాలి, మా సోదరిమణులు కూడా గమనించాలి. కాబట్టి వాళ్ళు చెప్పిన హైదరాబాద్ యూత్ డిక్లరేషన్ ప్రకారం 2 లక్షల ఉద్యోగాలకు మరి ఎప్పుడు వీళ్ళు ఆర్థిక శాఖ ద్వారా క్లియరెన్స్ ఇస్తారో ఇవాళ మీరు కూడా మాట్లాడు స్టార్ట్ చేయాలి.
డెఫినెట్గా మేము కూడా పోరాటానికి సిద్ధమవుతాం. బీఆర్ఎస్ విద్యార్థి యువజన విభాగాల ఆధ్వర్యంలో మీరు కూడా తెలంగాణ నిరుద్యోగ యువతులు, యువకులు మీరు కూడా అందరూ కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వంపై ఎన్ని మార్గాల్లో వీలైతే అన్ని మార్గాల్లో ఒత్తిడి తీసుకొని రావడానికి మనం ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉంది. అది సోషల్ మీడియా వేదిక కానీ, మీడియా వేదిక కానీ, క్షేత్రస్థాయి పోరాటాలు కానీ అన్నింటిని కూడా మనం డెఫినెట్గా సమన్వయం చేసుకొని ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి మనకు కేసీఆర్ ఇచ్చిన 2,32,308 ఉద్యోగాలు కాకుండా revanth reddy సొంతంగా, భట్టి విక్రమార్క సొంతంగా మాటిచ్చినట్టుగా ఈ 2 లక్షల ఉద్యోగాల భర్తీ ప్రక్రియ వాళ్ళు చేపట్టాలి. కేసీఆర్ ఉద్యోగాలను కాంగ్రెస్ ప్రభుత్వం ఖాతాలు వేసుకుంటామంటే నడవదు బిడ్డ. అది కూడా చెప్తున్నా రేవంత్ రెడ్డికి, భట్టి విక్రమార్కకు, కాంగ్రెస్ ఎమ్మెల్యేలకు, కాంగ్రెస్ మంత్రులకు చెప్తున్నాం. మా ప్రభుత్వాలు ఇచ్చినటువంటి 10 సంవత్సరాల కాలంలో మేము ఇచ్చినటువంటి ఉద్యోగాల భర్తీకి సంబంధించినటువంటి క్లియరెన్స్, ఆ ఉద్యోగాల భర్తీ ప్రక్రియను మీ 2 లక్షల ఉద్యోగాలు వేసుకుంటామంటే నడవదు. మీరు ఎన్నికలప్పుడు ఏం చెప్పిర్రు? నేను మళ్ళీ రిపీట్ చేస్తూ ఉన్నా. మీరు ఏం చెప్పారు? 2 లక్షల ఉద్యోగాలు ఉన్నాయన్నారు. ఆ 2 లక్షల ఉద్యోగాలకు సంబంధించి మీరు ఆర్థిక శాఖ క్లియరెన్స్ ఇచ్చి ఆ భర్తీ ప్రక్రియ మొదలు పెట్టాలి. కేసీఆర్ ఉద్యోగాలను కాంగ్రెస్ ఉద్యోగాల ఖాతాలో వేసుకుంటామంటే నిరుద్యోగులారా మీరు అప్రమత్తంగా ఉండండి, గమనించండి అని చెప్పి ఈ సందర్భంగా తెలంగాణ నిరుద్యోగులందరికీ నేను పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఈ మోసగాళ్ళ మాటలు, ఈ మాయ మాటలు నమ్మి మళ్ళీ మనం మోసపోవద్దని చెప్పి సందర్భంగా మీ అందరికి పేరు పేరున తెలంగాణ యువతకు, తెలంగాణ విద్యార్థులకు, నిరుద్యోగులకు విజ్ఞప్తి చేస్తూ thank you. అంటే సింగరేణి కార్మికులను కూడా రైతులను ఎట్లయితే వంచిందో ఈ ప్రభుత్వం, నిరుద్యోగులను ఎట్లయితే మోసం చేసిందో, మహిళలకు ఎట్లయితే ఈ ప్రభుత్వం మొండి చేయి చూపెట్టిందో, మా సింగరేణి కార్మిక సోదరులను కూడా మోసం చేసింది. కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా అధికారం చేపట్టిన నాటికి 2014 నాటికి తెలంగాణలో సింగరేణి సంస్థలో కార్మికులకు లాభాల్లో వాటా ఇచ్చే సంస్కృతి ఉండే, అది 16% ఉండే. ఆ 16%ని మా కేసీఆర్ గారు 2023 వరకు 32%కి తీసుకొని పోయింది. మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక 1% పెంచి 33% ఇస్తామని చెప్పి ఆర్భాటంగా హంగామా చేసి మంచి ప్రకటన చేసింది. మరి మొన్న వచ్చిన లాభాలు 4,701 కోట్లు, దాంట్లో 33% అంటే 1,553 కోట్లు. ఆ 1,553 కోట్లను 42,815 మంది సింగరేణి కార్మికులకు విభజిస్తే ఒక్కొక్కరికి 3 లక్షల దగ్గర దగ్గర 80,000 రూపాయల వరకు వస్తాయి. కానీ వీళ్ళు ఇచ్చింది ఎంత? 1,90,000 రూపాయలు మాత్రమే కార్మికులకు ఇచ్చి చేతులు దులుపుకున్నారు. అంటే కార్మికుల జేబుల్లోకి పోవాల్సిన 2 లక్షల్ని ఇవాళ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ జేబుల్లోకి తీసుకున్నది.
కాబట్టి వాళ్ళు చెప్తున్న బోనస్ అంతా కూడా, దసరా లాభాల బోనస్ అంతా కూడా ఒక బోగసు. నిజంగా సింగరేణి కార్మికులకు అన్యాయం చేసింది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. చిత్తశుద్ధి ఉంటే వాళ్ళకు చెల్లించాల్సినటువంటి 3,80,000 వాళ్ళకి చెల్లించాలి. డెఫినెట్గా దానికి సంబంధించి నిన్న మేము గోదావరిఖని వేదికగా కోల్బెల్ట్ ఏరియా బీఆర్ఎస్ పార్టీ మాజీ ఎమ్మెల్యేలం మా బొగ్గుగని కార్మిక సంఘం ఆధ్వర్యంలో నిరసన దీక్ష చేసినాం. దాన్ని కూడా పోలీసులు అడ్డుకున్నారు, టెంట్లు కూడా వీకపోయారు. అయినా కూడా మా బొగ్గుగని కార్మిక సంఘం కార్యాలయంలో మా దీక్షను కొనసాగించి సింగరేణి కార్మికులకు మేము మద్దతుకున్నామని చెప్పినాం. రాబోయే రోజుల్లో వాళ్ళకి రావాల్సిన పైసలు వాళ్ళకి వచ్చేంత వరకు కూడా మా పోరాటం కొనసాగుతుంది. Thank you.
Suman గారు, మల్లారెడ్డి వాళ్ళు ఇప్పుడు చంద్రబాబును కలిశారు, బీద కృష్ణారెడ్డి మాట్లాడారు. మేము టీడీపీలోకి వెళ్తున్నాం, టీడీపీని బలోపేతం చేస్తాం.
అంటే మా మర్రి రాజశేఖర రెడ్డి ఎమ్మెల్యే గారి కూతురు పెళ్ళి ఉంది. దానికి సంబంధించి వారు మొన్ననే మా కేటీఆర్ గారికి, హరీష్ అన్నకు, కేసీఆర్ గారికి, మా ముఖ్య నాయకులందరికీ పత్రికలు ఇచ్చారు, మాకు కూడా ఇచ్చారు. అట్లనే కాంగ్రెస్ పార్టీ మంత్రులకు, ఎమ్మెల్యేలకు సహచరులు కాబట్టి వాళ్ళకు కూడా ఇచ్చారు. సో దాంట్లో భాగంగా చంద్రబాబు నాయుడు గారికి కూడా పత్రిక ఇచ్చారు. దాంట్లో కొత్త ఏం లేదు, వింతేం లేదు.
మాట్లాడాడు.
కృష్ణారెడ్డి కదా, ఆయన మా పార్టీ కాదు కదా, మల్లారెడ్డి మాట్లాడితే లెక్క. Thank you.